దేవుడు లేఖనాలు మనకు సంసిద్ధతను కలగజేస్తాయని పౌలు చాలా విపులంగా రాసుకుంటూ వచ్చాడు. ఏం చేస్తుంది అంటే నాలుగు విషయాలు రాశాడు. ఆ తిమోతికి రాసిన పత్రిక మూడు పదహారులో మొదటి పత్రికలో అన్నమాట. సన్నద్ధత, సిద్ధపాటు అంటే సత్యము నేర్పించటం, like a teacher, like a teacher, ఒక బోధకునిలాగా, ఒక ఉపాధ్యాయునిలాగా అది నీకేం చేస్తుందంట? బోధిస్తుంది. దేని గురించి? దేవుడు ఇలా ఉంటాడు రా, దేవుని సుగుణాలు ఇవే, దేవుడు మనల్ని ఇలా తయారు చేశాడు, దేవునితో ఇలాంటి సంబంధాన్ని కలిగి ఉండాలి, అప్పుడు దేవుని నువ్వు చూస్తావు. క్రీస్తు గురించి ఇదిగో దారి తప్పిపోయాము, దేవుడే క్రీస్తులై ఈ లోకానికి వచ్చాడు, మన కోసం సిలువను అధిరోహించాడు, మన పక్షాన కార్యం చేశాడు. సత్యమును గురించినటువంటి వివరణ. మనిషి గురించి ఇదిగో మనుషులం కదా, దేవుణ్ణి మరల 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 గాయపరుస్తున్నాం, అలా చేయకూడదు. దేవుని వాక్యము సత్యము గురించి తెలియజేస్తుంది. ఇంకేం చేస్తుంది అంటే పాపాన్ని, అబద్ధ బోధనల్ని గద్దించడానికి దేవుడి వాక్యం ఉపయోగపడుతుంది. మీలో సత్యము తెలిసినోడు రాజీ పడడు. ఇప్పుడు మీ దగ్గర నేను రెండు ప్లస్ రెండు ఎంత అండి? నాలుగా? నాలుగా? నిజం చెప్పండి, ఎందుకు అంత ధైర్యంగా చెప్తున్నారు? తెలుసు కాబట్టి. అది A plus B plus కాదు, హోల్ స్క్వేర్ ఎంత అంటే ఎవరు చెప్తాడా? ఎవరికి అది అర్థమే కాలేదు ఎవరికైనా. దాని గురించి మాట మాట్లాడము. విషయం తెలిస్తే గట్టిగా మాట్లాడతాం, ధైర్యంగా మాట్లాడతాం. అందుకు దేవుడు వాక్యాన్ని ఇచ్చాడు మనకి. లోకంలో అబద్ధ బోధ ఉంది, లోకంలో అసత్యం ఉంది. అసత్యాన్ని ఎదుర్కోవాలంటే సత్యం తెలియాల, అబద్ధ బోధన ఎదిరించాలంటే నిజమైన బోధ తెలియాల. అందుకే సన్నద్ధత కొరకు దేవుడు వాక్యాన్ని ఇచ్చాడు మనకి. నువ్వు దైవజనుడు అయినా, విశ్వాసమైనా, సాధారణ ఎవడమైనా వాక్యాన్ని చదివితే ఇవన్నీ నీకు వచ్చేస్తాయి.